హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీకందరికీ ఒక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. నెక్స్ట్ వీక్ అంటే ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ వచ్చేసి మన నిఖిల్ రిమైనింగ్ కంటెస్టెంట్స్ అంతా సమ్మర్ స్పెషల్ అయితే మనల్ని అలరించబోతున్నారు. బట్ ఈ వీక్ ఎవరు వస్తున్నారు అనుకుంటున్నారు? మన Amar and Arjun, Pushpa one and Pushpa two, Rise versus Rule. ఈ ఇద్దరు రైజ్ వర్సెస్ రూల్ లాగా మన ముందుకైతే వచ్చేస్తున్నారు. ఒకరు తక్కువ కాదు, ఒకరు ఎక్కువ కాదు, ఇద్దరు పర్ఫార్మెన్స్ అదర కొట్టేస్తారని చెప్పాలి. నార్మల్గా మనం చూస్తూనే ఉంటాం వీళ్ళిద్దరిని. సో ఈసారి ఇంకా పుష్ప వన్, పుష్ప టూ ఎంత హిట్ అయిందో వీళ్ళ పర్ఫార్మెన్సెస్ కూడా అంతకు మించి హిట్ అనే చెప్పాలి. సో దాంట్లో క్యారెక్టర్స్ అంతా డిఫరెంట్ డిఫరెంట్. మన ఇమ్మాన్యుయల్, నూకరాజు, మన రోహిణి, కావ్య, అంటే కావ్య అంటే బ్రహ్మముడి కావ్య, శ్రీకర్, వీళ్ళంతా అయితే వచ్చేసారు. ఇంకా పుష్ప టూ అయితే మన Arjun అండ్ సుహాసిని అయితే సూపర్గా చేశారని చెప్పాలి. సుహాసిని గారు నార్మల్గానే సూపర్ నటి అనే చెప్పాలి. వీరిద్దరు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి, Arjun అండ్ సుహాసిని గారిది. వీళ్ళిద్దరైతే ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయని చెప్పేసి ఆమె చేయడం కానివ్వండి, శ్రీవల్లి క్యారెక్టర్ని చాలా ఇన్వాల్వ్ అయ్యి అది చేయడము అదంతా సూపర్ ఫన్గా అయితే అనిపించింది. ఇంకా మన బ్రహ్మముడి కావ్య ఉంది కదా, నార్మల్గానే అసలుకి ఎట్లా మాట్లాడుతుందో మీకు అందరికీ తెలుసు. సూపర్ ఫన్ అయితే క్రియేట్ చేస్తుంది ఆమె యొక్క మాటలతో. ఇంకా ఇంకా శ్రీవల్లి క్యారెక్టర్ ఆమెకి ఇచ్చారు అంటే ఇంకా చూసుకోండి ఇంకా పర్ఫార్మెన్స్ ఏ లెవెల్లో ఉండిపోతుందో. అసలు ఈ యొక్క Star Maa Parivaram అయితే ఈసారి అయితే సూపర్ అదిరిందనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒకరికి మించి ఒకరైతే నటించబోతున్నారు. దాంతో మన శ్రీముఖి కామ్గా ఉంటుందా? వీళ్ళ చేత చేపించాల్సినవన్నీ చేపిస్తుంది, చక్కగా ఆడిస్తుంది, పాడిస్తుంది, డ్యాన్సెస్ వేపిస్తుంది. వీటన్నిటిలో అయితే మన శ్రీముఖికి చెప్పాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్ చేయడంలో శ్రీముఖి తోపనే చెప్పాలి యాంకరింగ్స్లో. అలాగే మీకందరికీ ఈ వారము ఎలా అనిపించిందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వీక్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.